नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज कर्नूल ज़िला कांग्रेस दफ्तर में साबिक वज़ीर शैलजा नाथ की एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस मौके पर शैलजा नाथ ने तेलुगुदेशम पार्टी के वादों पर सवाल किया। उन्होंने कहा कि पिछले सौ दिन में तेलुगुदेशम पार्टी हुकूमत ने कुछ भी काम नहीं किया है, बल्कि लड्डू का मसला उठाकर अवाम में काफ़ी बेचैनी पैदा कर दी है। उन्होंने कहा कि ये गवर्नमेंट में जो मेडिकल कॉलेजेस को तामीर किया जाना था उसे भी जो है डिले किया जा रहा है। उन्होंने कहा कि वाई एस जगन मोहन रेड्डी के दौर इक़्तिदार में रियासत आंध्र प्रदेश के लिए अठारह नए कॉलेजेस कायम किए गए थे, लेकिन वो आज अमल में नहीं लाए जा रहे हैं। क्यों ऐसा हो रहा है? उन्होंने कहा कि जो एग्रीकल्चर है, एग्रीकल्चर में भी काफ़ी नुकसान हो रहा है, लेकिन मरकज़ी हुकूमत से तेलुगुदेशम पार्टी हुकूमत सवाल नहीं कर रही है। उन्होंने कहा कि ये तेलुगुदेशम पार्टी के क़ायद चंद्रबाबू नायडू हमेशा झूठ बोलते हैं और इनके वादों का कोई भरोसा नहीं है। उन्होंने कहा कि सौ दिन में जो रियासत तरक्की नहीं कर पाई है वो पूरा ज़िम्मेदारी नारा चंद्रबाबू नायडू को लेना चाहिए। उन्होंने कहा कि लड्डू का मसला रियासत में पैदा करके काफ़ी उलझनें पैदा की जा रही हैं और एक दूसरे में काफ़ी तनाव देखा जा रहा है। उन्होंने कहा कि सी बी आई इंक्वायरी वगैरह भी अगर लगाए तो इस बात की साफ साफ जो है सफाई हो जाएगी कि लड्डू में असल क्या था, क्या ये सियासी लड्डू था या जो है हकीकत में इस लड्डू में कोई मिलावट थी। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से पहुंच सके। इस मीटिंग में डी टी डी सी सी के ज़िला सदर मुरली कृष्णा के अलावा साबिक वज़ीर मुरलेंटी मारप्पा, सिटी प्रेसिडेंट जीलानी और माइनॉरिटी क़ायदीन की बड़ी तादाद देखी गई। आप देखिए ये रिपोर्ट।
మిమ్మల్ని మేల్కొల్పుదామని ఏఐసిసి ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ పిలుపు మేరకు ఒక కార్యక్రమాన్ని కూడా మీరు నిర్వహించారు ఈ రాష్ట్రంలో. నేను అడుగుతా ఉన్నాను, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, అసలు మీ ఆలోచన విధానం ఏంది? ప్రజల్ని వేరే అంశాల పక్క మళ్ళించి మీ పనులు మీరు చక్కబెట్టుకునే కార్యక్రమం లాగే కనిపిస్తా ఉంది.
ఉదాహరణకు మెడికల్ కళాశాలల్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మీరు ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసే విధంగా మీరు జీవో ఇచ్చి ఉన్నారు. ఎట్లా ఉంటే అట్లే ఆపేయండి అనే ఒక ఉత్తర్వుతో మేము గుజరాత్ మోడల్ చూస్తూ ఉన్నాం. మీరు ఎన్ని మాటలు చెప్పినా ఆ ఉత్తర్వు ఉన్నది ఏంటంటే, ఆసుపత్రి ఉంటే కళాశాల ఇస్తాం, కళాశాల లేకుంటే కళాశాల కట్టిస్తాం, ఏమి లేకుంటే అన్నీ మేమే చూస్తాం. వీళ్ళు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇచ్చిన వాళ్ళు లాభాపేక్ష లేకుండా పనిచేసడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకు ఈ దొంగ తిరుగుడు? ప్రజల ఆస్తుల్ని, ప్రజల సౌకర్యార్థం ఉండే వాటిని మీరు ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్తున్నారనే విషయాన్ని మీరు చెప్పకనే చెబుతూ మా కళ్ళకి గంతలు కట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నా ఇది ఈ రాజ్యాంగ స్ఫూర్తిని, రాజ్యాంగానికి తూట్లు పోవడం తప్ప ఇంకోటి కాదన్న సంగతి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలనుకుంటా ఉన్నా నేను. ఈ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తే, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోకి వెళ్తే యాభై శాతం సీట్లు దాదాపు మేనేజ్మెంట్ కోటా లేకపోతాయి. యాభై శాతం సీట్లు మేనేజ్మెంట్ కోటా లేకపోతే ఆ మేనేజ్మెంట్ కోటాలో రిజర్వేషన్లు ఉండవు. అంటే ఒకే ఒక దొంగ దెబ్బతో అత్యున్నత విద్యా అవకాశాలని పేదవాళ్లకు, బలహీన వర్గాలకు, దళితులకు, మైనార్టీలకు లేకుండా చేసే ప్రక్రియ తప్ప ఇది ఒకటి కాదన్న సంగతి మీకు గుర్తు చేయదలుచుకున్నా. అధికార పక్షంలో ఉన్న శాసనసభ్యుల్ని కోరుతా ఉన్నా నేను, ఎంతసేపు మీ నాయకుడికి మీ నాయకుడికి జేజేలు కొట్టడం కాదు, ఏ విశ్వాసంతో అయితే వివిధ సామాజిక వర్గాలు మిమ్మల్ని గెలిపించాయో ఆ సామాజిక వర్గాల ప్రయోజనాలు దెబ్బతినేటప్పుడు, రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతినేటప్పుడు మీ పార్టీలో మీరు మాట్లాడి ఆ నిర్ణయాల్ని మార్పించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిదో పదిహేడు మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు, అందులో వసతులు లేవు, ఎనిమిది వేల కోట్లు కావాలా? మిమ్మల్ని ఎన్నుకునేందుకు మీరు ఆవిడ ఎలక్షన్ ముందు చెప్పింది ఏంది? ధ్వంసం చేసిన రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి, మేము దాన్ని చక్కబెడతామని కదా మీరు వచ్చింది ఈ రోజున. మరి చక్కబెట్టకపోగా అమ్మేసే కార్యక్రమాన్ని ఏ విధంగా చూడాలి? అమ్మే మాట తప్పేమో కానీ అప్పగిచ్చే కార్యక్రమాన్ని ఏ విధంగా చూడాలి ఇక్కడ? ఇప్పటికైనా మీ మనసు మార్చుకోండి. ఇప్పటికైనా సరే ప్రాథమిక విద్యను చూడండి మీరు. చంద్రబాబు గారు మీ యొక్క ప్రోత్సాహంతో ఆ రోజు చైనా బ్యాచ్, చైతన్య నారాయణ బ్యాచ్ ఈ రోజున ప్రాథమిక విద్యను మొత్తం నాశనం చేశారు, విద్యను వ్యాపారంగా మార్చేశాయి.
లాభాపేక్షతో మీరు పనిచేస్తూ ఉంటే మధ్యతరగతి కుటుంబాలు, దిగువ కుటుంబాలు మిగతా వాళ్ళతో పోటీ పడలేక అప్పుల పాలై మీ దగ్గర చదివించే చదివించే కార్యక్రమం ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. ఏదైతే ఆ రోజున కాంగ్రెస్ పార్టీగా పేద మధ్యతరగతి కుటుంబాలకు విద్య అందాలనుకున్నామో, ఆడపిల్లలకి విద్య అందాలనుకున్నామో, ఆ రోజున మోడల్ స్కూళ్ళు కట్టాం, మండలం మండలానికి కస్తూరిబా స్కూళ్ళు కట్టాం, మండలం మండలానికి. ఆ విధంగా ముందుకు రండి. వీలైతే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రభుత్వ కళాశాల చదివే విద్యార్థికి, ప్రతి విద్యార్థిని కూడా రెసిడెన్షియల్ చదువు చెప్పిస్తామని ముందుకు రండి. విద్యా వ్యవస్థపై డబ్బులు పెట్టమంటే భవిష్యత్తుకు పెట్టుబడి పెట్టడం తప్ప ఇంకోటి కాని సంగతి గుర్తుంచుకోమని కోరుతా ఉన్నాం. అట్లాగే రాయలసీమ ప్రాంతాల్లో సకాలంలో వర్షం లేక పంటలు మొత్తం నాశనం అయిపోయిన పరిస్థితి. ఏంటి మీ దగ్గర నుంచి మాట? ప్రత్యామ్నాయ పంటలకి మీరు అవకాశం ఇస్తాం. ఎంత ఇచ్చారు? ఏమిచ్చారు? పొలాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఏమైనా ఇన్పుట్స్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఏమైనా ఇచ్చారు, తెచ్చి ఇచ్చారా? లేక పెట్టుబడికి ఏమైనా డబ్బులు ఇచ్చారా? ఒట్టి మాటలు, ఒట్టి మాటలు చెప్పి రాయలసీమ ప్రాంత వాసుల్ని మోసగించే ప్రక్రియ అనాదిగా చూస్తూ ఉన్నాం. మీ దగ్గర ప్రయత్నం ఎక్కువగా ఉంది. కనుక సమస్యలు మీరు చూసి అలవాటు చేసుకోండి. సమస్య పరిష్కారానికి మీరు అలవాటు చేయడం అన్నది పనిచేయడం నేర్చుకోండి. దేవుళ్ళని, మతాల్ని రాజకీయాల్లోకి లాగడం, దాని చుట్టూ అంతా అంతా మాట్లాడే విధంగా ప్రయత్నం చేయడం. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నాను, బాధ్యత కలిగిన రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మీరు ప్రకటించేశారు కదా తిరుపతిలో అదేదో జరిగిపోయిందని చెప్పేసి, దానికి రేషన్లుగా ప్రకటించారు, ఊరికే రాజకీయ ఉపన్యాసం ఇస్తే ప్రకటించారు తెలియదు. కానీ మొత్తం మీద బాధ్యతాయుతమైన పదవుల్లో మీ ఇద్దరు కూడా దేవదేవునికి అపచారం జరిగింది. మరి సిట్ ఏం చేస్తుంది ఇక్కడ? ఆ సిబిఐకి ఇస్తే ఏమన్నా కొద్దిగా బాగా ఉండేది కదా. సిబిఐకి పనే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం, దోషులు ఎవరైనా శిక్ష శిక్షించమని చెప్తా ఉన్నాం. అంతేగాని మాటలు, కులాల మధ్య పోటీ, మతాల మధ్య పోటీ, హెచ్చరికలు, అడ్డమొస్తే మీ సంగతి తెలుస్తామనే బెదిరింపులు, దీనికోసమా మిమ్మల్ని ఎన్నుకున్నది గమనించమని కోరుతా ఉన్నాం. దేవదేవునికి అపచారం జరిగితే ఆ అపచారాన్ని విచారించే ప్లేస్లోను నిందితుల్ని పట్టుకొని దురస్ దోషులు శిక్షించే ప్లేస్లోనూ మీరున్నారు. తక్షణం ఆ పని కానివ్వండి. కానీ మీరు ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. మీ దగ్గరున్న అన్ని ఆధారాలని పెట్టండి. రకరకాల మాటలు వస్తూ ఉన్నాయి ఇక్కడ. కనుక సగటు భక్తుడు మానసిక క్లేశంలో ఉన్నాడు. దాన్ని చూపించి అన్ని మాటల్ని పక్క పెట్టే ప్రయత్నం చేస్తారు. అంత గొప్పగా మాట్లాడారు, విపరీతంగా పనిచేస్తామని చెప్పారు. మొన్న గోదావరి కృష్ణా ప్రాంతంలో కృష్ణా అంటే ప్రాంతంలో కృష్ణా నది పౌర సమాజం మీతో వచ్చింది కదా. అట్లాగే మా రాయలసీమ వాళ్ళం రోజు చచ్చిపోతూ ఉంటాం. మా రైతు రోజు చచ్చిపోతూ ఉంటాడు. ఎందుకంటే మాకు వాన రాదు, వస్తే సకాలంలో రాదు, పీక్కునేటప్పుడే రాదు, పొట్టొచ్చేటప్పుడు వాన రాదు, చెట్టు ఎండిపోతుంది. లేకుంటే వాన వస్తుంది, కాయ దిగేటప్పుడు ఎండిపోతుంది.